అసలు ఓడిఎఫ్ బాత్రూమ్స్ అనేవి హాస్టల్స్లో కట్టొచ్చా? ఓడిఎఫ్ బాత్రూమ్స్ అనే వాటికి సెప్టిక్ ట్యాంక్స్ ఉండవు, ఇంకుడు గుమ్ములు ఇస్తారు. ఓకే, అవి కొన్ని రోజులు కొన్ని రోజులు వాడేసరికి నిండిపోతాయి, ఫ్లో అయిపోతుంది. దేనికి దానికి రెండు బాత్రూమ్లు కలిపి ఒక ఇది ఇచ్చారు బ్యాక్. మీరు కావాలంటే చూడండి, ఆ ఫోటో కూడా చూపిస్తాను. ఇదిగో, మీకు సెప్టిక్ ట్యాంక్ ఉండదు, ఏ బాత్రూమ్కి ఆ బాత్రూము ఇంకుడు గుమ్ము ఉంటుంది. అసలు ఓడిఎఫ్ టాయిలెట్స్ అనేవి ఆరు వందల మంది పిల్లలు ఉన్నటువంటి స్కూల్కి సూటబుల్ కాదు. దీనివల్ల రేపొద్దున మళ్ళీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి వాటర్ కంటామినేషన్ దేనివల్ల జరిగింది? ఫీకల్ మ్యాటర్ అంటే మలం కలవడం వల్ల కలుషితం అయ్యింది. ఈరోజు మళ్ళీ మీరు ఈ బాత్రూమ్స్ కడితే మొన్న వర్షాలకి ట్యాంక్స్ నిండిపోయి వెళ్ళి కావాలంటే ప్రెస్ వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. ఇవి రేపొద్దున పిల్లలు వచ్చిన తర్వాత వాడిన తర్వాత ఆరు వందల మంది పిల్లలు ఇవి వాడితే మళ్ళీ అక్కడ వాటర్ కలుషితమయ్యే ఛాన్స్ లేదా? ఉంది కదా. ఓడిఎఫ్ అనేది ఓన్లీ స్కూల్స్లో, హాస్టల్స్ కాదు, స్కూల్స్లో అలాగే పబ్లిక్ టాయిలెట్స్ ఉన్న దగ్గర పెడతారు, అంతేగాని హాస్టల్స్కి సజెస్టబుల్ కాదు. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇవి ఎందుకు కట్టారో దేనికి కట్టారో అన్నది తెలియదు, కానీ ఇది హాస్టల్ కదండి, కనీసం కరెంటు ఇది కూడా లేదు, లైట్లు లేవు, ఏమీ లేవు. ఏదో కట్టేశాం, ఇచ్చేసాం, కట్టేశాం. జనరల్గా బయట ఓడిఎఫ్ బాత్రూమ్ ఒక్కొక్క బాత్రూమ్ పదిహేను వేలు నుంచి ఇరవై వేలు, కానీ ఈ బాత్రూమ్ ఒక్కొక్కటి ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క బాత్రూమ్ అంటే దగ్గర దగ్గరగా నలభై బాత్రూమ్ ముప్పై లక్షలు అంటే ఎంతండి? సుమారుగా ఎనభై వేలే కదా. ఎనభై వేల రూపాయలు ఈ రేకు బాత్రూమ్లా ఏమనాలి దీన్ని? అంటే ఇప్పుడు పాపం ఫస్ట్ నుంచి ఇరవై ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళకి ఏం చేస్తారు అని చెప్పేసి చెప్పారు కదా. వాళ్ళు రిలీజ్ చేసినటువంటి లిస్ట్ ఇది, మీరు అందరూ చూసుంటారు. ఇరవై ఎనిమిది మందికి సంబంధించినటువంటి మా ప్రభుత్వంలో ఈ ఇరవై ఎనిమిది మంది చనిపోయారట. ఈ ఇరవై ఎనిమిది మంది లిస్టు వీళ్ళు గ్రూపుల్లో షేర్ చేస్తున్నారు. ఈ ఇరవై ఎనిమిది మంది లిస్ట్ అసలు ఏంటా అని చూశాను. పైన ఏమో deaths occurred in two thousand sixteen to twenty four అని ఉంది అకాడమిక్ ఇయర్ అని. సిక్స్టీన్ టు ట్వంటీ ఫోర్ అని ఉంటే కట్ చేశారు వీళ్ళు. సిక్స్టీన్ అంటే మరి వాళ్ళది వస్తుంది కదా, కట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉన్నవి ఇచ్చారు. ఆవిడేమన్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు మంత్రిగా పనిచేసావు కదమ్మా ఈ జిల్లాలో, కాబట్టి నీ హయాంలో ఎంతమంది చనిపోయారు వాళ్ళకి ఎక్స్గ్రేస్ ఇవ్వా అంటది ఈవిడ విప్పు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను మంత్రిగా పనిచేయలే, ఫస్ట్ అది తెలుసుకో. ఓకే, ఇంకొకటి ఈ ఇరవై ఎనిమిది మందిలో కూడాను కొన్ని డెత్స్ చెప్తాను. Cause of death, cause of death అనేది కూడా మళ్ళీ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఉంది, ఇది గట్ట నేను చెప్పేది గట్ట కాదు. Cause of death fell down in a tank, road accident, rabies, brain surgery, natural death, natural death, brain T B, cancer fourth stage. అంటే మచ్చుక్కి కొన్ని చెప్పా. అప్పుడు మా ప్రభుత్వం మా ప్రభుత్వంలో చనిపోయిన ఇరవై ఎనిమిది మంది లిస్టు ఏదైతే వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారో, విప్పు గారు సర్క్యులేట్ చేస్తున్నారో, వాళ్ళ మనుషులు సర్క్యులేట్ చేస్తున్నారో, అంటే natural deaths, accident deaths, rabies, rabies కూడా మా వల్ల వచ్చిందా? న్యాచురల్ డెత్లు కూడా మా వల్ల వచ్చినాయా? యాక్సిడెంట్స్ మా వల్లే, క్యాన్సర్ మా వల్లే, ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ మా వల్లే. ఇంకొకటి ఇందులో అసలు మా కాన్స్టిట్యున్సీకి సంబంధం లేనివి అనసభద్ర, జోగింపేట, వైఎస్ వలస, రెండు వైఎస్ వలసలు, ఇంకొకటేమో ఇంకొకటి ఇంకొక మాకు సంబంధం ఉందా? వేరే కాన్స్టిట్యున్సీలో కూడా ఈవిడ కాన్స్టిట్యున్సీలో చనిపోయారు. పోనీ ఈ జిల్లా మంత్రి అంటే పోనీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో కూడా మంత్రి కోటాలు వేసిస్తామా? అసలు ఎంత బ్లంట్గా అబద్ధాలు ఆడుతూ టాపిక్ని డైవర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు ఇద్దరు. ఈవిడేమంటారంటే మన విప్పు కలెక్టర్ గారికి, జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి మాకు నిద్ర లేవు. పాపం ఆరు రోజులు నిద్రపోయింది ఈవిడ. ఎందుకంటే ఆరో తారీఖున వెళ్ళారు కదా అచ్చెన్నాయుడు గారు వచ్చినప్పుడు, నిద్ర లేకుండా కష్టపడిపోయారట. అయితే ఆరో తారీఖు వరకు ఏం చేశారండి ఎమ్మెల్యే గారు? చనిపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఇంటికి మీరు ఎప్పుడు వెళ్ళారు? పక్క కాన్స్టిట్యున్సీ జనసేన ఎమ్మెల్యే గారు వస్తే వెళ్ళారు. సిగ్గుండాలా వద్దా? ఇవట ఇంటికి వెళ్ళిపోయి చనిపోయారు, ఏమైనా ప్రభుత్వ హత్యలు అంటారా అని అంట. మీ నిర్లక్ష్యం వల్ల జరగలేదా రెండు చావులు కూడాను? నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మేం చెప్పాము ఇది ప్రభుత్వ హత్యలని, పిల్లల తల్లిదండ్రులు చెప్పారు కదా. పోనీ పిల్లల తల్లిదండ్రులు మా దగ్గర చెప్పారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పారు అని అంటే పోనీ ఎందుకు చెప్పారు అని అనుకోవచ్చు. మీ ఇద్దరు వెళ్తే, నువ్వు జనసేన ఎమ్మెల్యే గారు, పాలకొండ ఎమ్మెల్యే గారు, మీ ఇద్దరు వెళ్తే ఏం చెప్పారు బాధిత కుటుంబాలు? హాస్పిటల్లో సరైన వైద్యం అందించలేదు, స్కూల్లోనే వచ్చింది, స్కూల్లో పట్టించుకోలేదని చెప్పారా లేదా? నా దగ్గర వీడియో ఉంది. మీ దగ్గర ఎందుకు చెప్పారు ఆ రోజు? మీరెందుకు బుర్ర ఊపారు నిజమే అని?
ఇంకొకటి, కలెక్టర్ గారు వెళ్ళినప్పుడు కల్పన వాళ్ళ సిస్టరు కలెక్టర్ గారితోటే, స్వయంగా కలెక్టర్ గారితోటే చెప్పింది, కనీసం డాక్టర్స్ మా చెల్లి చెయ్యి కూడా ముట్టుకోలేదు, స్కూల్లో ఎఫెక్ట్ అయితే స్కూల్లో వాళ్ళు చెప్పలేదు అని. నిజం కాదా? కలెక్టర్ గారితో మాట్లాడిన వీడియో కూడా ప్లే చేయాలా? మీ నిర్లక్ష్యాలు పెట్టుకొని, మీ ప్రభుత్వం నిర్లక్ష్యాలు పెట్టుకొని తప్పు ఎదుటోళ్ళ మీద తోసేద్దాము, మాకెందుకులే చేతులు దులిపేసుకుందాము. అప్పుడు పాము చచ్చిపోతే ఎంత హడావిడి చేసావు రోడ్డు ఎక్కేసి? పది పదకొండుకు రోడ్డు మీదకి వచ్చేసి కూర్చుని పోయి హడావిడి చేసేసావు. ఇస్తారా ఎవరా? ఉదయం కోటి, ఆఫ్టర్నూన్ ఫిఫ్టీ, ఈవినింగ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా. పూటకొక ఎక్స్గ్రేషియా అడిగింది నువ్వేనా? ఆ రోజు మా ప్రభుత్వంలో ఐదు లక్షలు ఇస్తే వాళ్ళ ప్రాణం విలువ ఐదు లక్షలా అని అన్నది నువ్వేనా? ఎక్స్గ్రేషియా ప్రకటించకపోతే ఈ ఆందోళన ఇక్కడ విరమించమని చెప్పింది కూడా నువ్వేనా? మా శవరాజకీయాలు ఎవరువమ్మా? నీవు కాదా శవరాజకీయాలు? పోనీ ఆ రోజు మీ మీరు అంత ధర్నా చేశారు, అంత ఆందోళన చేశారు, అంత హడావిడి చేశారు, జిల్లాలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు, పాపం అయ్యో వాళ్ళకి అలా జరిగిపోయిందని అన్నారు కదా. ఒక్క రూపాయి మీ పార్టీ తరఫున మీ నాయకుడి నుంచి